ఇది 15 ఫీట్ల తొవ్వ సార్. ఇది వచ్చేసి పానా తొవ్వ. ఇది మనకు 15 ఫీట్స్ రోడ్డు. ఈ ఫ్రీ కాస్ట్ వేసింది ల్యాండ్, ఈ రెడ్ది. చుట్టూ ఫ్రీ కాస్ట్ ఉంది సార్. గేట్ ఉంది, అందులో ఒక బోర్ కూడా ఉంది. ఫుల్ వాటర్ ఉన్నాయి సార్. మనకు విస్తీర్ణం వచ్చేసి 1 ఎకరా 30 గుంటలు విస్తీర్ణం. దానికి ధర వచ్చేసి 1,10,00,000 చెప్తున్నారు సార్. అందులో ఫిక్సింగ్ కాదు, తగ్గింపు ఉంది. అది లాస్ట్ మనకు ఓకే అనుకుంటే సిట్టింగ్లో తగ్గింపు ఉంటుంది. అది ఒక లాస్ట్ స్తంభం దగ్గర మనకి బోర్ ఉంటుంది చివరికి. మెదక్ డిస్టిక్ మనోహరాబాద్ మండల్. దీన్ని విలేజ్ వచ్చి అగ్రహారం. ఇది రీసేల్ బిట్ సార్. ఇది రైతుదైతే కాదు, ఇది రీసేల్ బిట్టు. పాస్బుక్, కొత్త పాస్బుక్ కూడా ఉంది, మనకు టెన్షన్ ఏం లేదు. లాస్ట్ సిట్టింగ్లో మాత్రం కంపల్సరీ తగ్గుతుంది, ఫిక్సింగ్ కాదు అది. దీని పక్కన కూడా వేరే ల్యాండ్లు కూడా ఉన్నాయి సార్, అవి కూడా సేల్కే ఉన్నాయి.